బాల్య వివాహాలు జరగకుండా చూడాల్సిన బాధ్యత అందరిపై ఉందని విజువల్ ఎన్జీఓ స్వచ్ఛంద సంస్థ నవనీత అన్నారు. మంగళవారం మధ్యాహ్నం 2 గంటలకు కొల్చారం మండలం కిష్టాపూర్ గ్రామంలో బాల్య వివాహాల నిర్మూలన, పిల్లల అభివృద్ధిపై అధికారులకు అవగాహన కలిగించారు. ఈ సందర్భంగా విజన్ ఎన్జీఓ సంస్థ నాయకురాలు నవనీత మాట్లాడుతూ, బాల్య వివాహాలు జరగకుండా అంగన్వాడీ టీచర్లు, ఆయాలు, బిఎల్ఓలు, ఆశా వర్కర్లు, పంచాయతీ కార్యదర్శుల బాధ్యత వహించాల్సి ఉంటుందన్నారు. బాలికలకు 18 సంవత్సరాలు, యువకులకు 21 సంవత్సరాలు నిండిన తర్వాత వివాహం చేయాలన్నారు. అంతకుముందు వివాహం చేస్తే తల్లిదండ్రులతో పాటు చుట్టాలు, బాజా బాజంతులు, ఫోటోగ్రాఫర్, వీడియోగ్రాఫర్లు, గ్రామస్తులపై జైలు శిక్ష పడుతుందని ఆమె తెలిపారు. ఈ సందర్భంగా వారిచే ప్రతిజ్ఞ చేయించారు. ఈ కార్యక్రమంలో వెలుగు గ్రామైక సంఘం సభ్యులు
ఒకటి ట్రిపుల్ ఎక్స్ ఒకటి, ఒకటి పేస్ట్, ఒకటి బ్రష్.
ఈ కార్యక్రమంలో గ్రామైక్య సంఘం సభ్యులు లక్ష్మీ, నీలమ్మ, శ్యామల, యాదమ్మ, శైలజ, విజయలక్ష్మి, లారమ్మ, శ్యామల, పంచాయతీ కార్యదర్శి కృష్ణ తదితరులు పాల్గొన్నారు.